Hello friends, welcome back to our channel. Nizamabad జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నేను సింగిల్ అంటూ ఆన్లైన్లోకి వచ్చిన యువతి బుట్టలో పడి యువకుడు నిలువునా మోసపోయాడు. అమ్మాయి కవ్వింపు మాటలతో ఆన్లైన్ చాటింగ్ చేసి అడ్డంగా బుక్ అయ్యాడు. అమ్మాయి న్యూడ్గా కనిపించడంతో అతడు కూడా నగ్నంగా ఆమెతో వీడియో కాల్లో మాట్లాడాడు. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. అబ్బాయి న్యూడ్ వీడియోలు సీక్రెట్గా రికార్డ్ చేసిన యువతి అతన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. దీంతో పరువు పోగొట్టుకోవడం కన్నా ప్రాణం తీసుకోవడమే మేలని యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నవీపేట మండలంలోని కోసి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ చాటింగ్కు ఓ యువకుడు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఊరు పేరు తెలియని ఓ యువతితో ఫోన్లో వీడియో చాట్ చేశాడు. యువకుడితో వీడియో చాట్ తర్వాత ఆ యువతి వీడియోను సోషల్ మీడియాలో పెడతానంటూ బెదిరించి డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నం చేసింది. అయితే యువకుడు పెద్దగా బ్లాక్మెయిల్కు భయపడలేదు. దీంతో యువతి అతడి నగ్న వీడియోలు అతడికి వాట్సాప్ చేసింది. అంతే, వాటిని చూసిన అతడు షాక్ తిన్నాడు. నేను అడిగిన డబ్బు ఇస్తావా లేక నీ నగ్న వీడియో యూట్యూబ్లో పెట్టమంటావా అని ముఠా సభ్యులతో కలిసి యువతి బెదిరించింది. దీంతో ఆ యువకుడు భయపడిపోయాడు. పరువు పోతుందని ఆందోళన చెందాడు. తన బ్యాంక్ అకౌంట్లో ఉన్న 24,000 వారిచ్చిన ఖాతాకు బదిలీ చేసేశాడు. అయినా బెదిరింపులు ఆగలేదు. ఇంకా డబ్బు కావాలంటూ తరచూ ఫోన్ చేసి వేధించేవారు. సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేస్తే ఎక్కడ పరువు పోతుందో అని భయపడిన యువకుడు గ్రామంలోని పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. యువతితో మాట్లాడిన నగ్న వీడియో టేప్లు సోషల్ మీడియాలో పెట్టకుండా ఉండాలంటే లక్షల్లో డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆత్మహత్యకు పాల్పడిన యువకుడు శ్రీకాంత్ హైదరాబాద్లోని పంజగుట్ట క్షత్రియ హోటల్ మేనేజ్మెంట్ సంస్థలో హోటల్ మేనేజ్మెంట్ చదువుతున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.